హాయ్, నమస్తే. మొన్న నేను స్కూల్ దగ్గరికి నా కూతుర్ని వదిలిపెట్టడానికి వెళ్తే అక్కడ ఇద్దరు ముగ్గురున్నారు. ముగ్గురు అబ్బాయిలు ఇలా మాట్లాడుకుంటున్నారు. అరే డబ్బుదేముంది మామ, ఈరోజు ఉంటుంది రేపు పోతుంది, ఉండాల్సింది మనం, శాశ్వతం అయిన వాళ్ళం మనం, మన ఫ్రెండ్షిప్ అంటున్నారు. నిజమే, ఫ్రెండ్షిప్ వాళ్ళు బతికుండేదాకా ఉండొచ్చు. స్నేహం శాశ్వతమైంది, అలాగే పవిత్రమైంది. కానీ డబ్బు అంతకన్నా విలువైంది. డబ్బుదేముంది మామ, ఈరోజు ఉంటుంది రేపు పోతుంది. ఈరోజు ఉంటదేమో రేపు పోతుంది, కానీ మళ్ళీ రాదు. ఈరోజు ఉంటుంది రేపు పోతుంది, మళ్ళీ ఎలా వస్తుంది? డబ్బుకి అంత శక్తి లేదు, అంత విలువ లేదు. మనిషికే విలువ, మనిషి మాటకి శక్తి ఉంది, మనిషి మాటకి విలువ ఉంది అని మీరు అనుకుంటారు. కానీ నిజానికి మనిషి మాటని, అలాగే స్నేహాన్ని, ప్రేమని, బంధువుల్ని, బంధుత్వాల్ని శాసించేది డబ్బు. ఆ డబ్బు మీద మీకు అంత చులకన అభిప్రాయం తగదసలు. ఈరోజు ఉంటుంది రేపు పోతుంది, రేపు పోయాక ఎలా వస్తుంది? అసలు ఈరోజు ఉండాలి అంటే నువ్వేం చేస్తున్నావు? రోడ్డు మీద కబుర్లు చెప్తూ కూర్చుంటున్నావా అని అడుగుతాను, అని అడగకూడదు. ఒక విషయం అయితే చెప్తాను, మీరు డబ్బుకి ఎంత విలువను ఇస్తారో మీకు కూడా అదే విలువ మీ చుట్టూ ఉన్న వాళ్ళ నుంచి దొరుకుతుంది. లేదు నేను డబ్బుకి విలువ ఇవ్వను, మనుషులకి ఇస్తాను, స్నేహానికి ఇస్తాను, ప్రేమకి ఇస్తాను, బంధుత్వాలకి, బంధువులకి విలువనిస్తూ కూర్చుంటాను అంటే ఆఖరికి నీ విలువను, నీ పరువును తీసేసేది కూడా ఆ ప్రేమే, ఆ స్నేహమే, ఆ బంధువులు, బంధుత్వాలే. డబ్బుకి విలువనిచ్చి దాన్ని ఎలా సంపాదించాలో తెలుసుకొని మీరు డబ్బుని మీ చేతుల్లో ఉంచుకుంటే మీకు కావాల్సినవన్నీ మీ కాళ్ళ దగ్గరకు వస్తాయని అయితే చెప్పగలను. ఇంకోసారి ఈ మాట ఎక్కడ అనకండి, డబ్బులదేముంది మామ, ఈరోజు ఉంటే రేపు పోతుంది, ఈరోజు ఉంటుంది రేపు పోతుంది అని. ఈరోజు రేపు మీరు బతికుండేదాకా కావాల్సింది ఆ డబ్బే, మిమ్మల్ని కాపాడాల్సింది కూడా అదే డబ్బే. Thank you so much. Video నచ్చితే ఒక లైక్ చేయండి. ఇన్ని కఠినమైన మాటలు మాట్లాడాక మీకు ఈ వీడియో నచ్చదనుకుంటాను, అయినా సరే thank you so much.